ప్రజా ప్రభుత్వం కొలువైన నెల రోజుల్లోనే అభయహస్తం గ్యారంటీల అమలుకు శ్రీకారం. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క మల్లు గారు మరియు రాష్ట్ర మంత్రివర్గం చేతుల మీదుగా ప్రజా పాలనా ప్రోగ్రాం ప్రారంభం. డిసెంబర్ 28, 2023 నుండి జనవరి 6, 2024 వరకు ప్రజా పాలన దరఖాస్తుల స్వీకరణ. ఈ ప్రజా పాలన దరఖాస్తులో మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత గ్యారంటీల లబ్ధి కొరకు అప్లై చేసుకోవచ్చు. ప్రగతి పదం, సకల జనహితం, మన ప్రజా ప్రభుత్వం.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జనవరి 26 వరకు నిర్వహించ తలపెట్టిన వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా నేడు సూర్యాపేట జిల్లా పాలకీడు మండలం బొత్తలపల్లి గ్రామంలో నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ బోగాల వీరారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు పేద మధ్యతరగతి వాళ్లకు ఉపయోగకరంగా ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ పిన్నెల్లి ఉపేందర్రావు, పంచాయతీ కార్యదర్శి బాబు, సిఎఫ్ఎల్ కౌన్సిలర్ చిలుమల అశోక్, మండల bjp పార్టీ అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షుడు కుందూరు మట్టారెడ్డి, వివిధ సంక్షేమ పథకాల అమలు అధికారులు, ICDS, anganwadi teachers Janakamma, Premalatha, health సిబ్బంది ఏఎన్ఎం నాగేంద్ర, ఆశా వర్కర్లు పి జ్యోతి, సుకన్య, విఏఓలు శైలజ, నాగమణి మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
యాత్ర కేంద్ర గవర్నమెంట్ తలపెట్టింది. ఈ మందులే కాకుండా కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు, చెందుతున్నాయి. మనం అందరం పాల్గొని దీన్ని ఒక దిగ్విజయం చేయాలని కోరుతున్నాం.
హలో, నమస్కారం అండి. ఇక్కడ విచ్చేసిన ఎంపీటీసీ గారికి, మండల అధ్యక్షులు గారికి, సర్పంచ్ గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ నమస్కారం అండి. ఇది విశ్వభారత్ సంకల్ప యాత్ర. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ భారతదేశం మొత్తం ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. వారు చేసే అభివృద్ధి పనులన్నీ ప్రతి ఒక్క గ్రామం దాంట్లో ప్రతి ఒక్కరికి బ్యాంక్ ఖాతా ఉండాలని, వాళ్ళు వాళ్ళ ఫలితాలని అందుకోవాలని ప్రతి గ్రామానికి విచ్చేస్తున్న ఈ మన విశ్వభారత్ సంకల్ప యాత్ర ఈ రోజు మన బొత్తలపాలెం గ్రామానికి వచ్చేసింది. దీనికి నన్ను ఎస్బీఐ బ్రాంచ్ మేనేజర్ నన్ను నోడల్ ఆఫీసర్గా ఎంచుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు అందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఈ గవర్నమెంట్ పథకాలని అందరూ అందుకోవాలని కోరుకుంటున్నాం. మీరు ఈ బ్యాంక్ నుంచి, గవర్నమెంట్ నుంచి మనకి Sukanya Samriddhi account, prime minister PM Suraksha Bima Yojana, Jan Rakshana Suraksha Yojana, Sukanya Samriddhi account మూడు కల్పిస్తుంది గవర్నమెంట్. ఈ సురక్ష బీమా యోజన కేవలం 400 రూపాయలే అండి. అది 400 రూపాయలు కడితే మీకు 2 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. ఎట్టి సహజ మరణానికి కూడా అది వర్తిస్తుంది, కేవలం 400 రూపాయలు. మళ్ళీ జీవన్ జ్యోతి ఏమో అది 20 రూపాయలు, ఓన్లీ యాక్సిడెంటల్ మరణానికే మనకి వర్తిస్తుంది 2 లక్షల రూపాయలు. మీరు రెండు చేసుకోవచ్చు. ఇంకొకటి సుకన్య సమృద్ధి అకౌంట్, ఆడపిల్లలకి సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకం. 10 సంవత్సరం లోపల ఆడపిల్లలకి మీరు ప్రతి సంవత్సరం ప్రతి నెలకి 1000 రూపాయలు వేసుకుంటే వాళ్ళకి 21 సంవత్సరాల తర్వాత బాగా మనీ వాళ్ళ ఆదా అవుతుంది. మంచి వడ్డీ రేటుతో కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది సుకన్య సమృద్ధి పథకం. మళ్ళీ ఇంకొకటి అటల్ పెన్షన్ యోజన. ఇప్పుడు ప్రతి వర్కర్కి పెన్షన్ ఉండదు, గవర్నమెంట్ ఉద్యోగులకే పెన్షన్ ఉంటుంది. ఈ అటల్ పెన్షన్ యోజనలో ప్రతి ఒక్క అభ్యర్థి జాయిన్ కావచ్చు. మినిమం వీళ్ళు 60 సంవత్సరం వరకు ప్రతి నెల కొంచెం అమౌంట్ కడితే వాళ్ళకి 60 సంవత్సరాల తర్వాత 1000 రూపాయలు పెన్షన్ కానీ, 2000 పెన్షన్ కానీ, 3000 పెన్షన్ కానీ, 5000 పెన్షన్ కానీ వస్తుంది. ఇది అటల్ పెన్షన్ యోజన అంటారు. ప్రతి ఒక్కరూ దీన్ని నమోదు చేసుకోవాలని కోరడం జరుగుతుంది. ధన్యవాదాలు. ఇప్పుడు మన మండల అధ్యక్షులు గారు భాస్కర్ రెడ్డి గారు మాట్లాడతారు.
హలో, మన గ్రామ సర్పంచ్ గారు, మన ఎంపీటీసీ ఉపేంద్ర గారు, మన నోడల్ అధికారి, మన ఎస్బీఐ మేనేజర్ గారు, అందరికీ నా ధన్యవాదాలు. మన ప్రధానమంత్రి మోడీ గారు ఆయుష్మాన్ భారత్లో ప్రపంచంలోనే భారీ ఆరోగ్య హామీ కార్యక్రమంగా ప్రవేశపెట్టారు. అది ఒకటి. మన ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, పిఎం జనధన్ యోజన, పిఎం జీవన జ్యోతి బీమా యోజన. మన ప్రధానమంత్రి గారు ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. దాన్ని మీకు తెలియపరచడానికి మనకు మన మహా సంకల్ప యాత్ర మన భారతదేశంలోనే అన్ని రాష్ట్రాలకు విస్తరించే విధంగా మన మోడీ గారు.